లేకపోతే అఫీషియలా నాన్ అఫీషియలా అనేది ఇప్పుడు మనం అధ్యక్ష దగ్గర ఉన్నాం. అక్క నమస్తే అక్క.
నమస్తే అండి.
ఇప్పుడు వాస్తవానికి అక్క మీరు గతంలో మేము స్టోరీ చేసినాము, ఆడిట్ చేయంగా కూడా మేము లైవ్లో తీసుకున్నాము, అది కూడా చూసిర్రు, పేపర్కి ఇచ్చినాము, మొన్న కూడా మేము కలెక్టర్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు ఏమవుతుందంటే మిమ్మల్ని అడిగి వచ్చిన ఏంటంటే ఈ ఆడిట్ అనేది అఫీషియలా నాన్ అఫీషియలా?
అఫీషియల్గా మాత్రం మాకు ఎలాంటిది రాలేదండి. ఎందుకంటే నాన్ అఫీషియల్గానే ఓవరాల్గా చెప్తారు మాకు. చెప్పి ఏంటంటే మీ దగ్గర ఉన్న ఒక్క ఎస్ఎల్ఎఫ్లో ముప్పై కానీ ఇరవై కానీ ఇరవై ఐదు కానీ సంఘాలు ఉంటే మీరు వాటిని నడుస్తున్నాయా లేవా, వాళ్ళ బలోపేతం కోసము మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి చిన్న సంఘాలను మనం విజిట్ చేస్తూ ఇంటర్నల్ ఆడిట్ ఓన్గా ఆర్పిఐ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. అది కూడా స్వచ్ఛందంగా ఒక రూపాయి కలెక్షన్ లేకుండా, అంతే తప్ప.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు అనిల్ పీడియా అని మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఏం చేస్తున్నారంటే ఆ జిల్లా మొత్తం చూసుకుంటున్నారు. ఆయన దగ్గర ఒక పేపర్ ఉన్నది, రెండు వేల పంతొమ్మిది పేపర్ అక్క అది. ఆ రెండు వేల పంతొమ్మిది పేపర్లో ఆయన ఏం చేసిండు, వాస్తవానికి మేము మా దగ్గర ఉన్న పేపర్లో ఏముంది, రెండు వేల పంతొమ్మిదిలో ఫ్రీగా చేయాలని ఉంది, ఎక్కడ డబ్బులు తీసుకోవడం లేదు లేదు రూల్స్ లేదు.
అవును అవును అవును
కానీ ఆయన ఏం చేసిండు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టిండు అక్క. ఆ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టిండంటే పదేళ్ళకి ఏమో రెండు వందలు అట, ఇరవై ఏళ్ళకి మూడు వందలు పెట్టిండు. అట్లా ఉంటుందా?
అలాంటిది ఏం లేదంటే అది దోసుకోవడానికి తప్ప అలాంటిది అయితే మాకు ఇప్పటివరకు అలాంటి సర్క్యులరే రాలేదు, అట్లాంటిది ఏం లేదు.